నమస్తే, welcome to K six. నెలలు నిండక ముందు పుట్టిన శిశువు గురించి, వారికి వచ్చే సమస్యల గురించి తెలియజేయడానికి మనతో నవజాత శిశువుల ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సాధన గారు ఉన్నారు. వారికి welcome చెప్పేద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం.
ఓకే మేడం, ఏదైతే ప్రీమెచ్యూరిటీ అంటే ఏమిటి, దానికి గల ప్రధాన కారణాలు ఏమై ఉంటాయి?
అయితే నెలలు నిండ నిండక ముందు ఏడో నెలలో కానీ, ఎనిమిదో నెలలో కానీ, లేదా తొమ్మిది నెలలు పూర్తి అవ్వకముందు పుట్టిన పిల్లల్ని మరియు బరువు తక్కువతో పుట్టిన పిల్లల్ని ప్రీమెచ్యూర్ బేబీస్ అంటాం. దీనికి అనేకమైన కారణాలు ఉండవచ్చు. ప్రెగ్నెన్సీ సమయంలో తరచుగా you urine infections కానీ ఇతర ఇన్ఫెక్షన్స్ రావడం వలన, మరియు గర్భాశయంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండడం వలన, కవలలకు జన్ జన్మనిచ్చినా కూడా, ఇంతకుముందు ఆల్రెడీ ఒక ప్రీమెచ్యూర్ బేబీ డెలివరీ అయి అయినట్లుంటే ఈసారి కూడా ప్రీమెచ్యూర్ బేబీ డెలివరీ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవే కాకుండా ఈ మధ్య కాలంలో మానసిక ఒత్తిడి ఎక్కువ అవ్వడం వలన, పోషక ఆహారణాల్లో లోపం ఉండడం వలన, లేదా చిన్న వయసులో కానీ పెద్ద వయసులో కానీ ప్రెగ్నెన్సీ రావడం వలన కూడా ప్రీమెచ్యూరిటీ రేట్స్ అనేవి చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి.
ఓకే మేడం, అలాగే వాళ్ళకి వచ్చే ఆరోగ్య సమస్యలు ఏమై ఉంటాయి?
నార్మల్గా గర్భంలో ఉన్నప్పుడు శిశువు ఎదుగుదల కోసం తల్లి రక్త ప్రసరణ నుంచి మాయ ద్వారా బేబీకి ఆక్సిజన్ కానీ గ్లూకోజ్ కానీ ఇలాంటి పదార్థాల పదార్థాలు అనేవి బేబీకి అందుతాయి. ఇలాంటి సమయంలో ముందుగానే డెలివరీ అవ్వడం వలన ఆ మాయ అనేది సపరేట్ అవ్వడం వలన స్వతహా బేబీ అనేది ఈ అవయవాల ద్వారా ఇవన్నీ రక్త ప్రసరణ అనేది జరుగుతూ ఉండాలి. కాకపోతే ముందుగానే జన్మ ముందుగానే డెలివరీ అవ్వడం వలన ఈ అవయవాలు అనేవి చాలా నాజూగ్గా ఉంటాయి, తేలికగా ఉంటాయి. దాని వలన అనేకమైన ప్రాబ్లమ్స్ అనేవి బేబీకి రావచ్చు పుట్టిన తర్వాత. అలాంటివి కొన్ని శ్వాసకు రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఆక్సిజన్ సరిగా అందకపోవడము, ఆక్సిజన్ అవసరం పడ్డము, వెంటిలేటర్ లాంటి పెద్ద మెషిన్స్ అవసరం పడడం కూడా జరగవచ్చు. ఇవే కాకుండా అజీర్ణత అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్, కడుపు ఉబ్బడము, బరువు తగ్గిపోవడము, బరువు సరిగా పెరగలేకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనం చూస్తూ ఉంటాము ఈ ప్రీమెచ్యూర్ బేబీస్లో. మరియు గుండె మీద ఒత్తిడి పెరగడము, స్పెషల్ ఇంజెక్షన్స్ అవసరం పడడము, మెదు మెదడులో కూడా బ్రెయిన్ అనే బ్రెయిన్లో కూడా బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్, ఎదుగుదల ప్రాబ్లమ్స్ ఇలాంటివి ప్రీమెచ్యూర్ బేబీస్లో అధికంగా చూస్తూ ఉంటాము.
ఓకే మేడం, అలాగే వీటికి ట్రీట్మెంట్ అనేది ఏమైనా ఉంటుందా? ఎలా చేస్తారు ట్రీట్మెంట్ అనేది?
అయితే ముప్పై ఏడు వారాల ముందు పుట్టినా కూడా, రెండు కేజీల కంటే తక్కువ బరువుతో పుట్టినా కూడా ఈ బేబీస్ని ఎన్ఐసియు అంటే స్పెషల్ ఐసీయూస్లో ఉంచుతాము. డెలివరీ అనేది ఖచ్చితంగా ఒక హాస్పిటల్లో పీడియాట్రిషియన్ పరీక్షణలోనే ఈ డెలివరీ అనేవి జరగాలి. డెలివరీ అయిన వెంటనే ఆక్సిజన్ అందకపోతే ఇమీడియట్గా ఆక్సిజన్ అందించడము, వెంటిలేటర్ మెషిన్స్ పెట్టడము, లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎక్కువగా ఉంటే ఊపిరితిత్తులు పెరగడానికి ఊపిరితిత్తులోకి సర్ఫాక్టెంట్ అనే ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా బ్రెయిన్లో బ్లీడింగ్ కానీ మెదడు ఎదుగుదల సమస్యలు రాకుండా ఉండడానికి ముందుగానే ప్రికాషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. తరచుగా వీళ్ళకి గుండె స్కాన్స్ కానీ మెదడు స్కాన్స్ కానీ చేస్తూ ఉంటాం. ఒకవేళ బ్రెయిన్లో బ్లీడింగ్ అయినా గుండె మీద ఒత్తిడి పడుతున్నా కూడా ముందుగానే ట్రీట్మెంట్స్ ఇచ్చి ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండకుండా వీటికి సరైన ట్రీట్మెంట్ అనేది అందించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇంత ముందు పుట్టిన పిల్లలు డైరెక్ట్ రొమ్ము ద్వారా పాలు తీసుకోకలే తీసుకోలేకపోవడం వలన వీరికి కృత్రిమంగా బయట నుంచి గ్లూకోజ్ కానీ ప్రోటీన్ కానీ ఇవ్వాల్సిన అవసరం పడుతుంది. దానికి పెద్ద సెంట్రల్ లైన్స్ వేసి టోటల్ పేరెంటల్ న్యూట్రిషన్ అంటే బయట నుంచే న్యూట్రిషన్ బేబీకి ఎదుగుదల కోసం కావాల్సిన పదార్థాలన్నీ సెలైన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇటువంటి ప్రీమెచ్యూర్ బేబీస్లో ఉష్ణోగ్రత ఎక్కువ అవ్వడం, తక్కువ అవ్వడం లేదా బ్లడ్లోని షుగర్ లెవెల్స్ ఎక్కువ తక్కువ అవ్వడం కూడా మనం చూస్తూ ఉంటాం. వీటి వలన ఫ్యూచర్లో కూడా మెదడు మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమస్యలను తగ్గించడానికి మనకి స్పెషల్ ఇంక్యుబేటర్స్ అంటే గ్లాస్ బాక్సెస్ అనేది ఐసీయూలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే మేడం, అంటే ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూడా దీర్ఘకాలిక సమస్యలు ఏమైనా వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
అయితే ప్రీమెచ్యూరిటీ అనేది ఒకవేళ ఏడో నెలలో ఆరో నెలలో లేదా ఒక కేజీ కంటే తక్కువ బరువుతో పుట్టిన పిల్లలకి దీర్ఘకాలికంగా కూడా సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. అవి ఏంటంటే అలర్జీ సంబంధించిన ఇబ్బంది కానీ, ఆస్తమా లాంటి ఇబ్బందులు కానీ, తరచుగా వారికి నిమ్ము లేదా విరోచనాలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంటే రోగ రోగనిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది ఇటువంటి ప్రీమెచ్యూర్ బేబీస్లో. ఇదే కాకుండా పైన చెప్పిన విధంగా ఒకవేళ బ్రెయిన్లో బ్లీడింగ్ అయినా, ఒకవేళ టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రత కానీ షుగర్ లెవెల్స్ కానీ ఎక్కువ తక్కువ అయినా కూడా ఫ్యూచర్లో మెదడు మీద ఎఫెక్ట్ పడి డెవలప్మెంట్ అనేది సరిగా ఉండకపోవడం జరుగుతుంది.
ఓకే మేడం, అంటే ఏ నెలలలో పుట్టిన పిల్లలకి, ఎంత వెయిట్ ఉన్న పిల్లలకి సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం ఉందంటారు?
అయితే మనకి ప్రీమెచ్యూరిటీ అనేది మైల్డ్ ప్రీమెచ్యూరిటీ, మోడరేట్, సివియర్గా మనం చూస్తుంటాము. ఒకవేళ ఎనిమిది నెలలు దాటిన తర్వాత అంటే ముప్పై రెండు వారాల తర్వాత పుట్టిన పిల్లలకి ఈ దీర్ఘకాలిక సమస్యలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఒక వంద బేబీస్లో ఒకటి కానీ ఇద్దరు బేబీస్కి కానీ మనం చూడవచ్చు. అదే ముప్పై రెండు వారాల కంటే ముందు పుట్టితే కానీ ఈ దీర్ఘకాలిక సమస్యలు అనేవి మనం ఎక్కువగా చూస్తాము. ఒక పది నుంచి ఇరవై శాతం వరకు ఈ పిల్లలకి ఈ సమస్యలు ఉండొచ్చు.
ఓకే మేడం, అలాగే వీటిని నివారించడానికి ఇక్కడ ఉన్న ఆధునిక చికిత్స ఏముంది?
అయితే ముందు చెప్పిన విధంగా డెలివరీ అనేది ఖచ్చితంగా ఒక హాస్పిటల్లో మరియు ఐసీయూ ఉన్న ఫెసిలిటీ ఉన్న హాస్పిటల్లోనే డెలివరీ అనేది ఖచ్చితంగా జరగాల్సి ఉంటుంది. ఎందుకంటే పుట్టిన వెంటనే ఈ బేబీకి ఆక్సిజన్ ఇవ్వడము, ఒక స్పెషల్ ఆక్సిజన్ మెషిన్స్ ద్వారా ఆక్సిజన్ ఇవ్వడము, మరియు ఊపిరితిత్తులు పెరగడానికి సర్ఫాక్టెంట్ అనే ఇంజెక్షన్స్ ఇవ్వడము, ఎంత తక్కువ బరువుతో పుట్టినా కూడా దానికి అనుగుణంగా అడ్వాన్స్డ్ వెంటిలేటర్ సౌకర్యం ఉండడం చాలా ఇంపార్టెంట్. అదే కాకుండా బయట నుంచి కృత్రిమంగా న్యూట్రిషన్ ఇవ్వడానికి ఉండే సదుపాయాలు కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఒక శిశువుకి మెదడు ఎదగాలంటే స్పర్శ అనేది చాలా ఇంపార్టెంట్. తల్లి యొక్క స్పర్శ కానీ, తల్లి యొక్క చూపు, వినికిడి అనేది చాలా ఇంపార్టెంట్. అదే గర్భంలో ఉన్నప్పుడు అవన్నీ బేబీకి అందుతాయి. అదే డెలివరీ అయ్యాక ఐసీయూలో పెట్టడం వలన, తల్లికి దూరంగా ఉండడం వలన ఆ మెదడు ఎదుగుదల కూడా మనకి ఆగిపోతుంది అక్కడికి. సో ఇలాంటి వాళ్ళకి మనకి కేఎంసి అంటే కంగారు మదర్ కేర్ అనేది స్పెషల్గా ప్రొవైడ్ చేస్తుంటాము.
అంటే ఏ విధంగా ఉంటుంది మేడం?
కంగారు మదర్ కేర్ అంటే మనం నార్మల్గా చూస్తుంటాం, కంగారులు ఒకవేళ డెలివరీ అయితే బేబీని ఒక సంచిలో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా బేబీ డెలివరీ అయినాక బేబీని కొంచెం స్టెబిలైజ్ అయ్యాక, అంటే కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ అవన్నీ నార్మల్ అయ్యాక తల్లి యొక్క ఛాతి మీద బేబీని ఉంచి ఒక గంటల తరబడా పడుకోవడం కానీ కూర్చోవడం కానీ జరుగుతుంది. దీని ద్వారా బేబీకి అంటే ఉష్ణోగ్రతలో మార్పులు తగ్గడం, షుగర్ లెవెల్స్ అనేవి నార్మల్గా మెయింటైన్ అవ్వడము మరియు మెదడు ఎదుగుదల అనేది సరిగా ఉండడం జరుగుతుంది. ఇవే కాకుండా తల్లికి మానసిక ఒత్తిడి తగ్గుతుంది మరియు తల్లి యొక్క పాలు కూడా బాగా పెరుగుతాయి. ఈ కంగారు మదర్ కేర్ తల్లియే కాకుండా ఫాదర్ కానీ ఇతర బంధువులు కానీ కూడా ఇవ్వవచ్చు.
సక్సెస్ రేట్ ఏ విధంగా ఉంది మేడం ప్రస్తుతం దీనికి సంబంధించి?
మనకి సక్సెస్ రేట్ అనేది ఒక ఫెసిలిటీ హాస్పిటల్ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఒక డాక్టర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే తల్లి కండిషన్ ఏంటిది, బేబీ యొక్క కండిషన్ ఏంటిది, ఏ నెలలో పుట్టింది, ఎంత బరువుతో పుట్టింది అనేది మనకి డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ బేబీ కనుక ఒక కేజీ కంటే తక్కువ పుడితే మనకి డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు సక్సెస్ రేట్స్ చూడవచ్చు. అలాగే ఒకవేళ థర్టీ టూ వీక్స్ క్రాస్ అయ్యి ఒక ఒకటిన్నర కేజీలు దాటితే కనుక తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ వరకు మనం సక్సెస్ రేట్స్ అనేది ఇవ్వవచ్చు.
ఓకే మేడం, ఇలాంటి సిచ్యువేషన్లో మదర్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అయితే ప్రెగ్నెన్సీ డెలివరీ, ఒక శిశువుకి డెలివరీ ఇవ్వడం అనేది ఒక మదర్లో చాలా ఒత్తిడిని క్రియేట్ చేస్తుంది. అలాంటిది ఒక ప్రీమెచ్యూర్ బేబీని డెలివరీ అవ్వడం వల్ల తల్లికి మానసిక ఒత్తిడి కానీ శారీరక ఒత్తిడి కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పుట్టిన వెంటనే బేబీ అనేది మదర్ నుంచి సపరేట్ అయ్యి ఐసీయూలో ఒక నెలల పాటు ఉండాల్సిన అవసరం కూడా రావచ్చు. సో మదర్ బేబీకి దూరంగా ఉండడం వలన మదర్ మీద మానసిక ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా గంటలు గంటలు కేఎంసీలో కూర్చోవడము, బేబీని జాగ్రత్తగా చూసుకోవడము మరియు పాలు అనేది బయటకు తీసి బేబీకి ఇవ్వడము, ఇవే హాస్పిటల్ కానీ హాస్పిటల్ మరియు ఇల్లు చాలా దూరంగా ఉంటే రోజు ప్రయాణం చేయడం ఇలాంటి వలన ఫిజికల్ స్ట్రెస్ అనేది కూడా మదర్ పైన చాలా ఉంటుంది. ఈ రెండింటిని మించి ఫైనాన్షియల్ స్ట్రెస్ అంటే ఐసీయూలో పడే ఖర్చు కానీ మందులకి అవసరమయ్యే ఖర్చు కానీ ఎక్కువగా ఉండడం వల్ల ఫైనాన్షియల్ స్ట్రెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటప్పుడు మదర్కి సపోర్ట్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. మదర్కి సపోర్ట్ ఇవ్వకుండా ఎక్కువ స్ట్రెస్ గురైనా కూడా తల్లి యొక్క పాలు అనేది తగ్గిపోయి దాని ప్రభావం అనేది మళ్ళీ బేబీ మీద పడే అవకాశం ఉంటుంది. సో భర్త నుంచి కానీ ఫ్యామిలీ నుంచి కానీ మదర్కి సపోర్ట్ అనేది చాలా అవసరం ఇలాంటి సిట్యుయేషన్స్లో.
ఓకే మేడం, బేబీకి తల్లిపాలు అనేది ఎంతో ఇంపార్టెంట్. అలాంటి ఇలాంటి బేబీస్కి తల్లిపాలు అనేది ఎలా ఇవ్వడం జరుగుతుంది?
అయితే ముందు పుట్టిన కారణం కారణంగా వాళ్ళకి సక్కింగ్ రిఫ్లెక్స్ అంటే రొమ్ము నుంచి పాలు చీకే వట్టి శక్తి అనేది ఇటువంటి బేబీస్లో మనం చూడకపోవచ్చు. సో ఇటువంటి బేబీస్కి మొదటి ఒక వారం కానీ రెండు వారాల పాటు కానీ బయట నుంచే కృత్రిమంగా న్యూట్రిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒక్కసారి కొంచెం బేబీ మెచ్యూరిటీ లెవెల్స్ అనేది పెరిగినాక మనం తల్లిపాలు ఎంత తొందరగా వీలైతే ఎంత అంత తొందరగా మనం స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తల్లిపాల వలన ప్రయోజనాలు అందరికీ తెలిసినవే. తల్లిపాలలో కాల్షియం లెవెల్స్ కానీ ఐరన్ లెవెల్స్ కానీ అధికంగా ఉంటుంది. అలాగే బేబీకి కావాల్సిన క్యాలరీస్, ప్రోటీన్స్ అనేవి సరైన మోతాదులో ఉండడం వలన బేబీకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా తొందరగా బరువు పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే తల్లి పాలల్లో రోగ నిరోధక శక్తి కావాల్సిన పదార్థాలు కూడా ఎక్కువగా ఉండడం వలన తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడం అనేది తగ్గిపోతుంటుంది. అలాగే మనం ముందు చెప్పిన విధంగా దీర్ఘకాలంగా వీరికి ఆస్తమా కానీ అలర్జీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి జ ఉండవచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా తల్లిపాల వలన తగ్గుతాయి. ఇంతేకాకుండా మెదడు ఎదుగుదలకి డెవలప్మెంటల్ ఐక్యూ అనేది చాలా ఎక్కువగా ఉన్నట్టు కూడా మనం గుర్తించాము తల్లిపాలు తీసుకున్న పిల్లలకి. సో ఇటువంటి సమయంలో మనం తల్లికి బ్రెస్ట్ పంప్స్ అంటే మాన్యువల్ బ్రెస్ట్ పంప్స్ కానీ ఎలక్ట్రానిక్ బ్రెస్ట్ పంప్స్ కానీ ప్రొవైడ్ చేస్తాం. వీటి వలన ప్రతి మూడు గంటలకు ఒక ఒక రోజులో ఆరు నుంచి ఎనిమిది సార్లు తల్లిపాలు అనేది ఈ పంప్స్ ద్వారా బయటకి తీయాల్సిన అవసరం ఉంటుంది. దీని వలన మనం తల్లిపాలు బేబీకి ఫీడింగ్ ట్యూబ్స్ అంటే స్టమక్ లోపలికి ట్యూబ్ వేసి ఈ తల్లిపాలు బయటకు తీసిన తల్లిపాలు ఇవ్వడం జరుగుతుంది. వీటి వలన బేబీకే ఉపయోగం కాకుండా మదర్కి కూడా క్యాన్సర్ అనేవి ప్రమాదం తగ్గుతుంది. అలాగే పోస్ట్ పార్టమ్ బ్లీడింగ్, డెలివరీ అయ్యాక బ్లీడింగ్ ఛాన్సెస్ కూడా చాలా తగ్గి మదర్కి కూడా ఒక స్ట్రెస్ లెవెల్స్ అనేవి చాలా తగ్గినట్టుగా మనం గుర్తించాము.
ఓకే మేడం, అసలు ఈ ప్రీమెచ్యూరిటీని నివారించడానికి ఏమైనా ఉన్నాయా?
అయితే ప్రీమెచ్యూరిటీ రీజన్స్ ఇంతకుముందు చెప్పినట్టు తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడం అనేది one of the main reason for prematurity. So గర్భం ప్రెగ్నెన్సీ సమయంలో ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడం, ముఖ్యంగా యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండే జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఒత్తిడి లేకుండా మ్యూజిక్ థెరపీ కానీ, ఒక yoga therapy, exercises, prenatal exercises ఇలాంటివి చేయడం వలన కూడా ప్రీమెచ్యూరిటీ రేట్స్ అనేవి తక్కువ అవ్వచ్చు. ఇంతే కాకుండా పోషక ఆహారంలో లోపాలు ఏమీ ఉండకూడదు. అంటే క్యాలరీస్ కానీ, ప్రోటీన్స్ కానీ, కాల్షియం కానీ, ఐరన్ కానీ ఇవన్నీ సరైన డోసెస్లో డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసిన విధంగా తీసుకోవడం వలన బేబీ గ్రోత్ అనేది కూడా బాగా పెరిగి ఉమ్ము నీరు శాతం తగ్గకుండా ప్రీమెచ్యూరిటీ రేట్స్ని కూడా మనం నివారించవచ్చు.
ఓకే మేడం, అలాగే మీరు వచ్చే కొన్ని సమస్యల గురించి చెప్పారు. అలాగే ఇయర్స్కి సంబంధించి, ఐస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
కరెక్ట్. అయితే డిస్ డిశ్చార్జ్ అయినాక కూడా ఈ బేబీస్కి ఫాలోఅప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఐసీయూలో ఆక్సిజన్ లెవెల్స్ ఇవ్వడం వలన, లేదంటే షుగర్ లెవెల్స్ తక్కువ అవ్వడం వలన, ఇన్ఫెక్షన్స్ రావడం వలన వీటి ప్రభావం చూపు పైన కానీ వినికిడి పైన కానీ కూడా ఉండవచ్చు. సో ఇటువంటి బేబీస్కి మనం ఐసీయూలో ఉన్నప్పటి నుంచే టెస్టింగ్ అనేది చేస్తూ ఉంటాం. కంటి పరీక్షలు మరియు వినికిడికి పరీక్షలు చేస్తాము. ఒకవేళ ముందుగానే చూపులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, వినికిడిలో ప్రాబ్లమ్స్ ఉన్నా మనం ఎర్లీగా వాటిని స్టిమ్యులేషన్స్ చేయడం ద్వారా మరియు ఎర్లీ ఫిజియోథెరపీస్ అంటే మజిల్ కానీ బోన్ స్ట్రెంగ్త్ కానీ పెరగడానికి ఎర్లీ ఫిజియోథెరపీస్ చేయడం వలన దీర్ఘకాలంగా వచ్చే సమస్యలు మనం నివారించవచ్చు. ఇవే కాకుండా వ్యాక్సినేషన్స్ అంటే నార్మల్గా పుట్టిన బేబీస్కి వ్యాక్సిన్స్ అనేవి, టీకాలు అనేవి పుట్టిన వెంటనే ఇస్తారు. కానీ ప్రీమెచ్యూర్ బేబీస్ బరువు తక్కువ ఉండడం వలన, వారికి ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ ఉండడం వలన టీకాలు అనేవి పుట్టిన వెంటనే ఇవ్వడం జరగదు. సో అందుకనే ఫాలో అప్స్లో ఒక రెండు కేజీలు దాటిన తర్వాత కానీ ఆరు వారాల తర్వాత కానీ వీరికి టీకాలు ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తుంటాం. సో రెగ్యులర్ రెగ్యులర్ ఫాలో అప్స్లో టీకాలు ఇవ్వడము మరియు మెదడు ఎదుగుదల సరిగా ఉందా లేదా అని స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయి. డెవలప్మెంట్ ఎలా ఉందనేది మనం ఖచ్చితంగా చూసుకోవాలి. ఒకవేళ ప్రాబ్లమ్స్ ఉన్నా దానికి మనకి occupational therapies, behavioural therapies, speech therapies వంటి చాలా ఆధునిక ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి మనం ముందుగానే నివారించవచ్చు ఇలాంటి ప్రాబ్లమ్స్ని కూడా.
ఓకే మేడం, అంటే డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా రెగ్యులర్గా హాస్పిటల్కి వస్తూ ఉండాలి.
వస్తూ ఉండాలి ఖచ్చితంగా. మనకి ఒక ఐసీయూలో ప్రీమెచ్యూర్ బేబీ కాకుండా హెల్తీ బేబీ కూడా ఒకవేళ ఆక్సిజన్ అందకపోయినా ఒక వారం కంటే ఎక్కువగా ఐసీయూలో ఉన్నా కూడా అటువంటి బేబీస్కి కూడా ఇలాంటి ఫాలోఅప్స్, కంటి పరీక్ష, వినికిడి పరీక్ష, డెవలప్మెంటల్ స్క్రీనింగ్ టెస్ట్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే మేడం, అలా అంటే ఇంకా ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది? అంటే పుట్టిన బేబీస్లో జాండీస్ చూస్తుంటాం, అంటే ఇలాంటి బేబీస్కి కూడా జాండీస్ వచ్చే అవకాశం ఉంటుందా?
అయితే ఇలాంటి బేబీస్కి కూడా జాండీస్ వచ్చే అవకాశం ఇంకా ఎక్కువగానే ఉంటుంది. మరియు జాండీస్ లెవెల్స్ అనేవి నార్మల్గా పుట్టిన బేబీస్లో అందరికీ ఉంటుంది. కాకపోతే అది ఒక పర్సంటేజ్ అనేది దాటితేనే మనకి ట్రీట్మెంట్ అనేది అవసరం. కానీ ప్రీమెచ్యూర్ బేబీస్లో మెదడు అనేది చాలా సున్నితంగా ఉండడం వలన చిన్న వాల్యూస్ అంటే జాండీస్ కొంచెంగా ఉన్నా కూడా దాని ప్రభావం అనేది మెదడు మీద ఈజీగా పడే అవకాశం ఉంటుంది. సో మనం జాండీస్ ఎప్పుడైతే గుర్తిస్తామో దానికి వెంటనే ట్రీట్మెంట్ అంటే phototherapy, light treatment, special blue light treatments అనేవి ఉండడం జరుగుతుంది. ఒకవేళ మరీ ఎక్కువగా జాండీస్ ఉంటే రక్త మార్పిడి కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ మనం జాండీస్ కానీ, షుగర్ లెవెల్స్ కానీ, టెంపరేచర్ ఉష్ణోగ్రత వాల్యూస్ కానీ ఇవన్నీ మనం ఏది చేసినా అవన్నీ బేబీ మెదడు మీద ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం సెరిబ్రల్ పాల్సీ అంటే మెంటల్ రిటార్డేషన్, మెదడు సరిగా ఎదగని బేబీస్ని చాలామందిని చూస్తున్నాము. ఒక పెరాలసిస్ వచ్చి వీల్ చైర్లో పడి బెడ్ మీద బెడ్ రిడన్ అయిన వాళ్ళ బేబీస్ని కూడా చూస్తున్నాం. వీటికి one of the main reason అనేది ప్రీమెచ్యూరిటీ. సో ప్రీమెచ్యూరిటీ ప్రీమెచ్యూర్ బేబీస్ని డిశ్చార్జ్ చేయడం ఒక్కటే మనం మెయిన్ గోల్గా పెట్టుకోకూడదు. డిశ్చార్జ్ అయ్యాక కూడా వాళ్ళ ఫ్యూచర్ అనేది నార్మల్ బేబీస్ లాగా, హెల్దీ బేబీ లాగా ఉండేలాగా మనం చూసుకోవడం అనేది ఈ ట్రీట్మెంట్స్ యొక్క మెయిన్ ఇంపార్టెన్స్.
ఓకే మేడం, అలాగే శ్వాస సమస్యలు కానీ హార్ట్ సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పారు. అంటే ఏ ఏజ్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందంటారు?
పుట్టిన వెంటనే వీళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఊపిరితిత్తులు బాగా పెరగకపోవడం వలన శ్వాసలో ఇబ్బంది, హార్ట్ రేట్ పెరిగిపోవడము, బ్రీతింగ్ రేట్ పెరిగిపోవడము, బ్రీతింగ్ మధ్య మధ్యలో ఆపేయడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం చూడవచ్చు. సో అందుకనే వీటికి డెలివరీ సమయంలోనే సిపాప్ ట్రీట్మెంట్, సిపాప్ అనగా ఆక్సిజన్ అనేది బేబీకి ఒక ప్రెషర్ ద్వారా ఇవ్వడం వలన ఒకవేళ ఊపిరి ఆగిపోయినా కూడా కృత్రిమంగా ఊపిరి అనేది ఇవ్వడము, ఆక్సిజన్ లెవెల్స్ అనేవి నార్మల్గా బ్లడ్లో నార్మల్ లెవెల్స్ ఉంచడం వలన హైపాక్సిక్ డ్యామేజ్ అనేది బ్రెయిన్కి జరగకుండా ఉంటుంది.
ఓకే మేడం, నెలలు నిండక ముందే పుట్టడం వల్ల వెయిట్ తక్కువ ఉంటుంది. తల్లి పాలే కాకుండా ఇంకేమైనా ఇవ్వచ్చా ఎదుగుదల కోసం?
అయితే మనం తల్లిపాలు ఇవ్వడానికే ముఖ్యమైన ప్రాధాన్యత ఇస్తాము. ఎందుకంటే తల్లిపాలు యొక్క ప్రయోజనాలు ముందు చెప్పిన విధంగా తల్లి బేబీకే కాకుండా తల్లి మీద కూడా దాని బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అనేవి ఉండడం ద్వారా. అయితే కొంతమందికి ఈ ఒత్తిడి వలన కానీ, సరిగా పాలు పిండలేకపోవడం వలన, వాళ్ళ ఇల్లు దూరంగా ఉండడం వలన కానీ, లేదంటే ఐసీయూకి వచ్చి తీసుకొచ్చే సదుపాయాలు లేకపోవడం వల్ల కానీ తల్లిపాలు అనేది క్రమంగా తగ్గిపోయి తల్లిపాలు లేకుండా ఉండే పరిస్థితి కూడా మనం చూడవచ్చు. సో ఇలాంటి సమయంలో మనకి స్పెషల్గా ఇప్పుడు మిల్క్ బ్యాంక్స్ అనేవి మనం చూడవచ్చు. ఈవెన్ హైదరాబాద్లో నీలోఫర్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మనకి మిల్క్ బ్యాంక్ అనేది ఉంది. ఇంతకుముందు మనకి బ్లడ్ బ్యాంక్స్ మాత్రమే ఉండేవి. అంటే బ్లడ్ డొనేట్ చేసి దాన్ని ఒక పర్టికులర్ టెంపరేచర్లో స్టోర్ చేయడం వల్ల వలన ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఎవరికైనా రక్తం కావాలంటే రక్తం ఇస్తాం. అలాగే ఇప్పుడు ఆధునికంగా మనకి మిల్క్ బ్యాంక్స్ అనేవి చూడవచ్చు. దీంట్లో ఏం చేస్తామంటే డెలివరీ అయినా ఏ మదర్ అయినా ఒకవేళ తల్లిపాలు ఎక్కువగా ఉన్నా లేదంటే వాళ్ళు సొంతంగా ఒక డొనేట్ చేయాలనుకున్నా కూడా వాళ్ళ యొక్క వారి యొక్క మిల్క్ని మనం ఫస్ట్ ఏదన్నా డిసీజెస్ ఉన్నాయా లేదా అనేది టెస్ట్ చేస్తాము. ఒకవేళ ఏ డిసీజ్ లేదు, మిల్క్ అనేది సేఫ్గా ఉన్నట్టు కనుక మనం గమనిస్తే వాటిని మిల్క్ బ్యాంక్స్లో ఒక పర్టికులర్ టెంపరేచర్లో రిఫ్రిజిరేటర్, స్పెషల్ రిఫ్రిజిరేటర్స్లో మనం స్టోర్ చేస్తాము. ఎప్పుడైతే ఇలాంటి ప్రీమెచ్యూర్ బేబీస్కి కానీ మదర్ లేని శిశువులకి కానీ తల్లిపాల యొక్క అవసరం ఉన్నట్లు కనుక అయితే మనం ఫ్రిడ్జ్లో నుంచి మళ్ళీ దాన్ని నార్మల్ టెంపరేచర్కి మిల్క్ని అనేది తీసుకొచ్చి వాటిని బేబీస్కి ఇవ్వడం జరుగుతుంది. దీన్నే మనం డోనార్ మిల్క్ అని అంటాము. తల్లిపాల యొక్క ప్రయోజనాలన్నీ తల్లిపాలు లేకపోయినా కూడా ఈ డోనార్ మిల్క్ ద్వారా మనం బేబీకి అందించవచ్చు.
ఓకే,
కానీ ఒకవేళ ఈ మిల్క్ బ్యాంక్స్ అనేవి సదుపాయంలో లేకపోతే మనం అప్పుడు special formula milks, premature formula milks milk అనేది బేబీకి ఇవ్వవచ్చు.
అంటే ఎన్ని అవర్స్కి ఒకసారి పాలు ఎంత ఎంఎల్ అనేది ఇవ్వడం ఏమైనా ఉంటుందా మేడం?
అయితే నార్మల్గా పుట్టిన బేబీస్ యొక్క స్టమక్ కెపాసిటీ అనేది ఒక పది నుంచి పదిహేను ఎంఎల్ వరకు ఉంటుంది. సో మనం ఇలాంటి బేబీస్కి అజీర్ణత ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండడం వలన మనం స్లోగా ఒక టూ ఎంఎల్ త్రీ ఎంఎల్ నుంచి మొదలుపెట్టి మెల్లిమెల్లిగా దాన్ని ఒక థర్టీ ఫార్టీ ఎంఎల్ వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా రెండు గంటలకు ఒకసారి లేదా మూడు గంటలకు ఒకసారి ట్యూబ్ ద్వారా బేబీకి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి బేబీ రెండు కేజీలు క్రాస్ అయినా కూడా లేదంటే రెండు నెలలు క్రాస్ అయినాక కూడా మనం డైరెక్ట్ రొమ్ము నుంచి డైరెక్ట్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇలాంటి సమయంలో తల్లికి పాలు రాని సమక్షంలో తల్లికి ఏమైనా ఆహార నియమాలు ఏమైనా ఉంటాయా?
అయితే ఫస్ట్ మనం చెప్పిన విధంగా స్ట్రెస్ లెవెల్స్ అనేది బాగా తగ్గించుకోవాలి. ఫ్యామిలీ సపోర్ట్ కానీ, హస్బెండ్ నుంచి సపోర్ట్ కానీ, డాక్టర్స్ నుంచి, ఎస్పెషల్లీ సిస్టర్స్ అంటే ఫీడింగ్ సిస్టర్స్ ఉంటారు ఎన్ఐసియులో, లాక్టేషన్ సిస్టర్స్ ఉంటారు. ఏమన్నా లాక్టేషన్ ప్రాబ్లమ్స్ లేదన్నా బ్రెస్ట్ ప్రాబ్లమ్స్, కొంతమందికి బ్రెస్ట్ అనేది బాగా గట్టిగా అయిపోతుంది, గడ్డలు కడతాయి, లేదంటే నిపుల్స్లో క్రాక్స్ రావడము, బ్లీడింగ్ రావడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ వలన కూడా మిల్క్ అనేది ఆగిపోతుంటుంది. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే దాన్ని అడ్రస్ చేయడానికి మనకి ఫీడింగ్ సిస్టర్స్ అనేది అవైలబుల్లో ఉంటారు. ఇదే కాకుండా స్ట్రెస్ లెవెల్స్ తగ్గించడానికి మా ఫ్యామిలీ నుంచి సపోర్ట్ కానీ, పోస్ట్ నేటల్ ఎక్సర్సైజెస్ కానీ, యోగా థెరపీ కానీ, మెడిటేషన్ కానీ ఇలాంటివి చేయడం వలన కూడా తల్లిపాలు మళ్ళీ తిరిగి స్టార్ట్ అయ్యి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఇవన్నీ కూడా చేశాక ఇంకా తల్లిపాలు పెరగకపోతే మనకి అప్పుడు మెడికేషన్స్ కానీ ఎక్సర్సైజెస్ కానీ అందుబాటులో ఉంటాయి.
ఓకే మేడం. ఓకే, నెలలు నిండక ముందు పుట్టిన శిశువు గురించి, వాళ్ళకి వచ్చే సమస్యల గురించి, వాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్ గురించి ఈరోజు మాకు పూర్తిగా తెలియజేసినందుకు thank you madam.
Thank you.
ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.